పేతృవోహాలు ఏమన్నారు మేము ఉండలేము మా వల్ల కాదన్నారు ఆయన కూర్చే సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేము అది మా వీక్నెస్ దానికి మీరు మమ్మల్ని ఏం చేసినా కొరడాలతో కొట్టినా సరే తన్నులు తింటాం కానీ మేము ఆయన గురించి చెప్పకుండా ఒకటి రెండవది ఆయనను స్థుతించకుండా ఉండలేము ఆయనకి కృతజ్ఞత చెప్పకుండా ఆయన గురించి మాట్లాడకుండా ఆయన గురించి పాడకుండా ఆయనను వర్ణించుకోకుండా ఆయన మయం పరచుకోకుండా ఉండటం మన వల్ల కాదు కాదు హల్లు అంటే ఒప్పుకోని సంఘం ఒకటి ఉంది ఆ సంఘంలో హల్లు అంటే ఒప్పుకోరు ఒప్పుకోరు ఒక ముస్లాం బాయ్ కూర్చుంది వాళ్ళు కూటం పెడితే ఆ కూటంలో ఆ దైవజనుడు వాక్యం చదువుతున్నాడు చెప్పేటప్పుడు దేవుని కార్యం అలా ఏమో హల్లే అని పెద్దగా అరుస్తుంది వాళ్ళ సంఘంలోనే హల్లిలు అంటే ఊరుకోరు వాళ్ళు మర్యాదకు చెప్పారు ఇక్కడ నువ్వు హల్లిలుయ్యాలంటే ఊరుకోము ఇది హల్లెలుయ్యాల సంఘం కాదు నోరు మూసుకొని కూసమని చెప్పారు ఏ అదేందయ్యా తప్పేముందండి తప్పే ఇక్కడ అనకూడదు అంతే నోరు మూసుకొని కూసం సరే నాకెందుకు వచ్చి అనుకోవడని కూర్చోం కొంచెంసేపా మళ్ళా దేవుడి కార్యం ఏదో చెప్పాడు ఆయన మళ్ళీ వేసింది స్థుతి హలేలుయా అది ఈసారి ఇంకొంచెం దగ్గరికి వచ్చి చెప్పారు ఇంకోసారి అన్నామంటే తీసుకెళ్ళి బయట వేస్తామని ఎట్లా పెట్టుకుని ఎందుకు ఉండలేకపోతుంది బలిపీఠం మీద దైవజనుడు చెబుతున్నాడు ఏదో కార్యం దేవుడి కార్యం వినబడ్డప్పుడల్లా ఏమి స్థుతించకుండా ఉండలేకపోతుంది మూడోసారి వేసింది కేక మళ్ళీ ఇక నాలుగోసారి వేస్తే తీసుకెళ్ళి బయట వేద్దామని రెడీగా ఉన్నారు వాళ్ళ కర్మగాలి నాలుగోసారి కూడా హలీలుగా ఉంది ఇక నలుగురు పట్టుకున్నారు లే బయటికి బా అంటే ఎందుకు రావాలయ్యా నేను ఏ మీకేం మీకేమొచ్చిందయ్యా నేను రానని కూర్చుంది అక్కడే పట్టుకొని నలుగురు పట్టుకొని అవంతను మోసుకొని బయటికి పోతున్నారు అప్పుడు ఆమె కూర్చున్న వాళ్ళతో అంటుంది అమ్మా ఏసయ్య వచ్చినప్పుడు ఆయన్ని ఒగాడిది మోసింది కదా అని అంటాడిది మోసింది కదా ఆయన్ని స్థుతించినందుకు నన్ను నాలుగు గాడిదలు మోస్తున్నాయి నన్ను నాలుగు గాడిదల చేత మోపిస్తున్నాడు నా ఏసయ్య తీసుకెళ్లి బయటేశారు ఏమిటి ఆ వీక్నెస్ ఏమిటి ఆమె లోపం ఏమిటామ బలహీనత అంటే ఆయన కార్యములను గూర్చి వినబడినప్పుడు ఆయనను స్తుతించకుండా ఆమె ఉండలేకపోయింది లేరని నుంచే వారెవరు నందునా చెప్పడానే ముండలేను సుతుని సుతిను చకుండనే ముండలేను నావిను చె కూడా ఏ సయ్య దేవునికి మహిమా క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మతో నడిపించబడి యేసు క్రీస్తు ప్రభుని రుచి చూచి ఆయనలో ఆత్మీయంగా ఎదిగినటువంటి బిడ్డల యొక్క లక్షణాల్లో రెండవ లక్షణం ఆయనను తప్ప మరి దేనిని వారు మహిమపరసరు ఆయన కంటే మరి ఏది కూడా వారికి ఎక్కువ కాదు ఘనం కాదు గొప్ప కాదు వాళ్ళు నోరు తెరిస్తే ఆయనను గురించి మాట్లాడుతూ ఉంటారు ఆయన గురించి పాడుతూ ఉంటారు ఆయనకు స్తోత్రాలు చెబుతూ ఉంటారు ఏ కొంచెము మేలు జరిగినా కృతజ్ఞతలు చెప్పుకొని ఆనందపడుతుంటారు నా ప్రభు ఇచ్చాడు స్తోత్రం హల్లెలుయ్యి అని కొంతమందికి ఇది అతిలాగా కనపడవచ్చు సోదోళ్ళకి ఎవరికి కొంతమంది సోదోళ్ళు ఉంటారు సోదోళ్ళు అతిలాగా కనపడచ్చు వాళ్ళకి కానీ ఆత్మ సంబంధులకి అది విధి అతి కాదు అది విధి ఆత్మ సంబంధులు ఆయనను సన్నతించకుండా ఉండలేరు ఎప్పుడు వారి స్థుతి ద్వారా ఆయన సన్నిధిని తమతో నిలుపుకుంటారు లేకుండా నేను నీ తోడు లేకుండా జీవించ అది అది నోరు తెరిస్తే ఆయన స్థుతి మాట్లాడితే ఆయన మాట పాడితే ఆయన పాట పరిశుద్ధాత్మ సంబంధుల యొక్క లక్షణాల రెండవ లక్షణం ఇది ఏ కొంచెము మేలు పొందినా సరే తెల్లవారు నిద్ర లేచారా స్థుతించకుండా ఊరుకోరు రాత్రిలోనే చాలా మంది పోయారు కాటికి నాయన నీ కృపతో నాకు మరో రోజు చూసే అవకాశం ఇచ్చావు నీకు స్తోత్రం అనుకుంటా లెగుస్తారు నీకు స్తోత్రం అనుకుంటా లెగుస్తారు ఆత్మ సంబంధుల లక్షణాలు అంతేకాదు ఇక ఏదైనా పొందనే బియ్యం దగ్గరకు పోయి బియ్యం తీసుకునేటప్పుడు స్తోత్రం చాలామందికి ఇది లేదు నాకు ఇచ్చావు నీకు స్తోత్రం వస్త్రాల దగ్గరకు పోయి స్నానం చేసి బట్టలు కట్టుకునేటప్పుడు స్తోత్రం చాలా మంది దేహాలకు సిగ్గు కప్పుకోవడానికి సరైన వస్త్రాలు లేవు నాకు మంచి వస్త్రాలు ఇచ్చాడు నా దేవుడు నా దేవునికి స్తోత్రం స్థుతించకుండా ఉండలేరు ఆరోగ్యవంతమైన దేహాన్ని బట్టి స్తోత్రం రక్షణను బట్టి స్తోత్రం క్షేమాన్ని బట్టి స్తోత్రం పట్టడన్నాన్ని బట్టి స్తోత్రం ఏదన్నా పొందని కృతజ్ఞత చెప్పకుండా ఉండటం వారి వల్ల కాదు ఇప్పుడు ఆయన ఏసన్న గారి గురించి చెప్పాడు నా కోసం చాలా చేశాడు నన్ను ఎట్లా దిప్పాడు అట్ట దిప్పాడు అని ఇప్పుడు ఆయన చెప్పకపోతే ఆయన ఏమన్నా తగా తీసుకుంటాడా పోనీ ఆయన ఏమైనా చూస్తున్నాడా ఈయన ఈ మాట చెప్తాడా లేదా ఆయన ఏమైనా చూస్తున్నాడా పోనీ తర్వాత అయినా ఈ వీడియో ఆయన చూసే అవకాశం ఉందా ఎవరు అన్న చూసే ఛాన్స్ ఉందా లేదుగా అయినా సరే కృతజ్ఞత ప్రభు చేసిన మేలుని తలపోసుకుంటారు నీతి మంతులు అంతేకాదు దేవుని సంబంధులు చేసిన ఉపకారములను కూడా తలపోసుకుంటారు నీతి మంత్రులు కృతజ్ఞత దేవునికి కృతజ్ఞ కృతజ్ఞత చెల్లించాలి మనుషులకు కూడా కృతజ్ఞత కలిగి బ్రతకాలి ఏరు దాటిందాక ఓడం వలన ఏరు దాటిన తర్వాత పోరా బోడి మళ్ళన్నా బతుకులు బ్రతకూడదు కృతజ్ఞత కలిగిన బ్రతుకు బ్రతకాలి దాన్ని దేవుడు ఇష్టపడతాడు అలాంటి బుద్ధి గలవారిని దేవుడు అంతమ వరకు వాడుకుంటాడు ఆశీర్వదిస్తాడు అలాంటి మనస్సు కలిగిన వారు దాబీదుకుందా మనస్సు అందుకే దావు దాబీదుని దేవుడు దీవించున్నాడు కృతజ్ఞతాబుద్ధి తాను నాకు మేలు చేశాడు నా సహోదరుడు ఇప్పుడు నేను రాజునయ్యాను తాను లేడు తాను సంబంధులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొని రండి నేను రాజుని నా పక్కన వాళ్ళను కూర్చోబెట్టుకొని వాళ్లను కూడా రాజు తర్వాత అంతటి వాళ్ళని చేస్తాను తీసుకొని రమ్మని అడిగాడు మెఫీ భవిష్యత్తు అనేవాడిని తీసుకొచ్చి చూపించారు అవిటివాడు అతను అవిటివాడైనా సరే తన పక్కన సింహాసనం తన పక్కన ఆసననిచ్చి దాని మీద కూర్చోబెట్టి రాజుకి ఎంత ఘనత ఉందో అంత ఘనత అతనికి ఇప్పించాడు దావీదు దేన్ని బట్టి యోనాతాన్ని బట్టి కృతజ్ఞత ఇంత మేలు పొందిన ఆ మేలుకు తగ్గ కృతజ్ఞత మన హృదయంలో ఉంటే దాన్ని చూస్తాడు దాన్ని చూస్తాడు దేవుడు దానికి ప్రతిఫలం తప్పకుండా దయచేస్తాడు ఎప్పటికీ కృతజ్ఞత హీనత అనేది మన దగ్గరకు రాకుండా జాగ్రత్త పడాలి మేలు పొంది కీడు చేసే తత్వం ఉండకూడదు పొందిన మేలు మర్చిపోయే తత్వం ఉండకూడదు దాన్ని దేవుడు అసహించుకుంటాడు ఏ కొంచెం మేలు మనుషులు చేసినా దేవుడు చేసినా దేవునికైతే స్థుతి చెప్పాలి మనుషులకైతే కృతజ్ఞత కలిగి బ్రతకాలి తిరిగి మేలు చేయాలి రెండు ఆత్మ సంబంధులు దీన్ని తప్పకుండా పట్టించుకుంటారు పాటిస్తారని చెప్తున్నాను నేను ఇలా దేవుడి మేళ్ళన్నీ తలపోసుకుంటా ఉంటారు కదా అందుకని ప్రతి దానిలోనూ దేవుడిని స్థుతించడానికి ఇష్టపడతా సంబంధులు మనందరం ఇలా తయారు కావాలనేది దేవుని కోరికే నోరు తెలిసి చెత్త మాటలు మాట్లాడటం కాదు స్థుతి ఆయన స్థుతి రెండు అయిపోయింది మొదటిది ఏం చెప్పాను ఆయనను గూర్చి సాక్ష్యం ఇవ్వకుండా ఉం